తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల కోసం పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నామని T T D అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలిపారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్తలు తీసుకున్నామని వెల్లడించారు. బ్రహ్మోత్సవాల భద్రతా ఏర్పాట్లపై విజిలెన్స్, తిరుపతి జిల్లా పోలీసు యంత్రాంగంతో ఆయన సమావేశం నిర్వహించారు. సీఎం చంద్రబాబు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్న నేపథ్యంలో ఏర్పాట్లను సమీక్షించారు.
నాలుగు వందల ముప్పై ఐదు బస్సులు నిరంతరంగా కూడా రన్ అవుతూ ఉంటాయి తిరుమల తిరుపతి నుంచి. దాదాపు లక్ష అరవై వేల మందిని పికప్ డ్రాపింగ్ చేయొచ్చు. పూర్తి స్థాయిలో దాదాపు నాలుగు వేల రెండు వందల మంది పోలీస్ సైడ్ ఉంటారు, పదిహేను వందల మంది మనకి విజిలెన్స్ సైడ్ ఉంటారు. అలానే డిప్యుటేషన్లో వచ్చే మన T T D మిగతా విభాగాల నుంచి వచ్చే వాళ్ళు అందరూ కూడా ఉంటారు. సర్వీసెస్తో పాటు సేఫ్టీ సెక్యూరిటీ పాయింట్ను కూడా ఎలా ఇవ్వాలి అనేది డిస్కస్ చేయడం జరిగింది. అలానే ముఖ్యమంత్రి గారి విజిట్కి సంబంధించి కూడా డిస్కస్ చేయడం జరిగింది.